మీరు ఈ వీడియో ఓపెన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, జెప్టోలో ఒక వారానికి ఎంత సంపాదించగలం, ఒక రోజుకి ఎంత సంపాదించగలం, ఒక నెలంతా కష్టపడితే ఎంత మనీ వస్తాయి అనేది కదా మీకు కావాలి. ఈ పాయింట్ మీకు క్లియర్ చేస్తాను. ఒక వారంకి మీరు ఆడుతూ పాడుతూ 8 నుంచి 10 గంటలు లాగిన్లో ఉంటే మీకు అప్ టు 8,000 నుంచి 12,000 రూపీస్ వరకు అయితే ఎర్నింగ్స్ వస్తాయి. అలా ఒక నెలలో దాదాపు 25 నుంచి 35,000 రూపాయల వరకు ఎర్నింగ్స్ అయితే వస్తాయి. మీరు ఎంతసేపు లాగిన్లో ఉన్నారు అనే దాన్ని బట్టి మీ ఎర్నింగ్స్ అనేవి పెరుగుతాయి. ఇకపోతే 18,000, 20,000 చేసే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ వాళ్ళు ఎలా కష్టపడతారంటే ఒక రోజుకి 8 అవర్స్ కాదు, వాళ్ళు 15 అవర్స్, 16 అవర్స్, 18 అవర్స్ లాగిన్లో ఉండి అంత మనీ అయితే ఎర్న్ చేస్తారు. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్లో పెద్ద పెద్ద టవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ టవర్స్ లోపలికి వెళ్ళి నేనైతే ఐటమ్ డెలివరీ చేయాలి. ఈ టవర్స్ చూస్తేనే నా గుండె ఆగిపోతుంది భయ్యా. చిన్నప్పుడు చదువుకుంటే ఈ టవర్లు ఎక్కే పరిస్థితి రాకపోతుండే ఈ రోజు నాకు.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
అందుకే మీరు కూడా చదువుకోండి మంచిగా.
అమ్మయ్య, కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చేసాం.
ఎలాంటి వాళ్ళు వర్క్ చేసుకుంటే ఎర్నింగ్స్ మంచిగా వస్తాయి, ఎలాంటి వాళ్ళు ఈ జెప్టోలోకి రావద్దు అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ టైం మీరు పార్ట్ టైం మాత్రమే వచ్చి వర్క్ చేసుకుని వెళ్ళిపోతాం అనుకుంటే ఈ జెప్టోలోకి రావద్దు. మంచిగా బైక్ ట్యాక్సీ చేసుకోండి, తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఈ జెప్టోలో పార్ట్ టైంలో అంత గొప్పగా ఎర్నింగ్స్ అయితే రావు. నేను చెప్పేది నమ్మకపోతే నియర్ బై ఎవరైనా జెప్టో డెలివరీ పార్ట్నర్స్ ఉంటే వాళ్ళకు కూడా అడగండి. ఇకపోతే ఎవరైతే ఇంటికి దగ్గరగా ఉండి వర్క్ చేసుకుందాం అనుకుంటారో వాళ్ళకైతే ఈ జాబ్ అయితే సూటబుల్ అవుతుంది. ఎందుకంటే ఇందులో ఒక 8 to 10 hours మీరు లాగిన్లో ఉంటే ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఇంకొంతమంది ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటారు. అయితే అక్కడ వచ్చే ఇన్కమ్ అనేది సరిపోదు. ఫ్యామిలీకి ఇంకాస్త మంచిగా చూసుకుంటాం, ఇంకాస్త ఎర్నింగ్ చేసుకుందాం అని సెకండ్ జాబ్ చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఈ జెప్టో అనేది బాగుంటుంది. ఎట్లా అంటే మార్నింగ్ 9కి వాళ్ళు జాబ్కి వెళ్ళి ఈవినింగ్ 6కి వచ్చేస్తారు. 6 నుంచి ఖాళీగా ఉంటారు. 6 నుంచి నైట్ 11 వరకు లేదా 10 వరకు వర్క్ చేసుకుంటే ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఇంటికి దగ్గరగా ఉండి వర్క్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ జెప్టో సెలెక్ట్ చేసుకోండి. లేదన్నా హైదరాబాద్ మొత్తం తిరిగినా నాకేం పర్లేదు అనుకున్నప్పుడు మీరు మాత్రం బైక్ ట్యాక్సీలో వర్క్ చేయండి. బైక్ ట్యాక్సీలో ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఒకవేళ ఈ బైక్ ట్యాక్సీలో మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలనుకుంటే నేను లాస్ట్ టైం ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలో వీడియో చేశాను. ఆ వీడియో చూస్తూ మీరు ఇంట్లోనే కూర్చొని ఈ జెప్టో, అలాగే blinkit, అలాగే ఊబర్, ర్యాపిడో ఈ యాప్స్లో మీరైతే రిజిస్ట్రేషన్ అయిపోవచ్చు. మన ఛానల్ లింక్ నుండి జాయిన్ అయిన వారికి జాయినింగ్ బోనస్ కూడా ఉంటుంది. ఇంకొంతమంది అన్న జెప్టోలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను, ఏ స్టోర్లో జాయిన్ అయితే ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి అని అడుగుతున్నారు. కొండాపూర్, మాదాపూర్, మియాపూర్, గచ్చిబౌలి, ఈ హైటెక్ సిటీ ఈ స్టోర్స్లో ఎక్కువగా ఆర్డర్స్ వస్తాయి. అలాగే ఇక్కడ ఎక్కువ కష్టం కూడా ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద విల్లాస్ ఉంటాయి, పెద్ద పెద్ద టవర్స్ ఉంటాయి. లోపలికి వెళ్ళాలి రావాలంటే టైం ఎక్కువగా పోతూ ఉంటుంది. ఆర్డర్స్ ఎంతలా వస్తాయో అంతలా మనం కూడా కష్టపడాలి.